బోధనాభ్యసన మేళా ద్వారా బోధన సులభతరం – జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్. సూర్యాపేట, ఆగస్టు ఇరవై ఆరు (సందేశం టైమ్స్). బోధనాభ్యసన మేళా ద్వారా ప్రాథమిక స్థాయిలో బోధన మరింత సులభతరమవుతుందని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ అన్నారు. మంగళవారం చివ్వెంల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన మండల స్థాయి బోధనాభ్యసన ప్రదర్శనను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మండల స్థాయిలో ఇలాంటి ప్రదర్శన ఏర్పాట్లు చేయడం చాలా ఆనందకరం. ఉపాధ్యాయులు చూపిస్తున్న సృజనాత్మకత పిల్లల అభ్యాసానికి ఎంతో దోహదం చేస్తుంది అని అన్నారు. కలెక్టర్ ముప్పై ఏడు పాఠశాలల ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించి, ప్రతి స్టాల్లో ప్రదర్శించిన బోధన పరికరాలపై ఆసక్తిగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ పరికరాల తయారీపై శ్రద్ధ చూపిన ఉపాధ్యాయులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. తదుపరి మండల విద్యాధికారి కళారాణి మాట్లాడుతూ, చివ్వెంల మండల స్థాయిలో ఒకటి నుండి ఐదవ తరగతి వరకు ముప్పై ఏడు ప్రాథమిక, ప్రాథమిక ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వీరిలో నాలుగు సబ్జెక్టుల నుండి పది ఉత్తమ ఉపకరణాలను ఎంపిక చేసి జిల్లా స్థాయి ప్రదర్శనకు పంపబడతాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సంతోష్, ఎంపీడీఓ ప్రకాశ్ రావు, ఎంఈఓ కళారాణి, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.